ఈ 4 తేదీల్లో ఏ తేదీలోనైనా సరే పుట్టిన అమ్మాయి తన తండ్రికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏ నెలలోనైనా సరే 5, 14, 23 తేదీల్లో పుట్టిన అమ్మాయి మూల సంఖ్య 5. వీరికి అధిపతి బుధుడు. బుధుడు వ్యాపారానికి, తెలివితేటలకు కారకుడు. అందువల్ల 5, 14, 23 తేదీల్లో పుట్టిన అమ్మాయి తన తండ్రికి వ్యాపార లక్ష్మీదేవి అవుతుంది. ఆ అమ్మాయి తండ్రికి జీవితంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆ అమ్మాయి తెలివితేటలు పరోక్షంగా తండ్రికి కెరీర్లో ఎదుగుదలకు చాలా సహాయపడతాయి. ఆ అమ్మాయి వల్ల తండ్రికి ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది అని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. నమ్మితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి.